ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: ప్రభు నామమున ప్రార్దించు ప్రతి వ్యక్తి రక్షింపబడును. రోమీయులు గ్రంథము 10వ అధ్యాయము 13వ వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, మృతులలో నుండి దేవుడు ఆయనను లేవనెత్తెనని హృదయమున నీవు విశ్వసించినచో నీవు రక్షింపబడుదువు. ఏలన మానవుడు హృదయముతో విశ్వసించి నీతిమంతుడగును, నోటితో ఒప్పుకొని రక్షణను పొందును. ఆయనను విశ్వసించువాడు సిగ్గుపరుపబడడు. ఏలన ప్రభు నామమున ప్రార్దించు ప్రతి వ్యక్తి రక్షింపబడును. కాని వారు విశ్వాసులు కానిచో ఆయనను ఎట్ల ప్రార్థింపగలరు? కావున నిత్యము ఆయన వాక్కును విశ్వసించి ఆయనను ప్రార్థించినచో మన ప్రార్థనలు ఆలకించి తన రక్షణమును ఒసుగును. కావున అట్టి విశ్వాసము కలిగి జీవించుటకు శ్రమించుదాం. ఈనాటి సామాన్య 29వ ఆదివారపు పఠనలలో మొదటి పఠనంలో ప్రభువు కోరెషును దీవించిన విధానమును తెలియజేస్తుంది. కోరెషును అభిషిక్తుని చేసి ఇశ్రాయేలునకు తోడ్పడు నిమిత్తము దేవుడు అతనిని పేరెత్తి పిలిచారు. కోరెషుకు దేవుని గూర్చి అంతగా తెలియకపోయినా దేవుడు తాను ఎన్నుకొనిన కోరెషుని ఘనునిగా దీవించారు. ఆయనను బలాఢ్యుని చేశారు. బలహీనుడైన కోరెషును దేవుడు ఎన్నిక చేయటం వలన ఇశ్రాయేలు దేవుని ఘనతను తెలుసుకున్నారు. మన బలం మనుషుల యందు లేదు, దేవుని యందు కలదని విశ్వసించారు. అందుకనే యావే దేవుడు తప్ప మరియొక దేవుడు లేడని తూర్పు నుండి పడమర వరకు జనులెల్లరూ తెలుసుకున్నారు. మనము కూడా ఆయన ఎన్నుకొనిన జనులం. ఆయన మనకు ఘనతను దయచేస్తారు. ఆయన మనలను బలాఢ్యులను చేయును. కనుక ఆయనను విశ్వసించుదాం అని మొదటి పఠనం ద్వారా ఆ ప్రభువు మనకు తెలుపుతున్నారు. రెండవ పఠనములో పౌలుగారు విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ గూర్చి మాటలాడుచున్నారు. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసను, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పు అని తెస్సలోనిక ప్రజలను పొగుడుతున్నారు పౌలుగారు. తెస్సలోనిక సంఘము హింసింపబడిన సంఘము. తాను క్రీస్తు కొరకు ఎలా జీవించాడో, హింసలను అనుభవించాడో తెలియజేస్తున్నారు. వారు కూడా హింసలను అంగీకరించాలని కోరుతున్నారు. మన జీవితంలో కూడా ఎదురయ్యే కష్టాలను, శ్రమలను అంగీకరించాలి అని రెండవ పఠనంలో పౌలు గారు తెలుపుతున్నారు. నేటి సువార్త పఠనంలో పరిసయ్యులు హేరోదీయులతో తమ శిష్యులను కొందరను యేసు వద్దకు పంపి ఆయనను చిక్కించుకోవాలని ప్రయత్నం చేశారు. దేశ చట్టాల ప్రకారం అందరూ పన్నులు కట్టాలి. అందుకు క్రీస్తు చెల్లించుట న్యాయసమ్మతమా కాదా అని ఆయన అభిప్రాయమును అడిగారు. అందుకు ఆయన చక్రవర్తివి చక్రవర్తికి, దేవునివి దేవునికి చెల్లించమని తెలియజేశారు. మనము కూడా ఈ విషయమును గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకంలో దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి, తరువాత ఇతరులకు స్థానం ఇవ్వాలి. దేవుని స్థానం దేవునికి మాత్రమే ఇవ్వాలని తెలుసుకోనే జ్ఞానం దయచేయమని కోరుకుందాం. ఆమెన్.